ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
అడ్డు అదుపు లేని రాంకీ యవ్వారం, ఏకంగా రహదారిపైకి చొచ్చుకొచ్చిన నిర్మాణం. జవహర్ నగర్ ప్రజల ప్రాణాలను నిదానంగా హరించి వేస్తూ ఇక్కడ ప్రాంత ప్రజలకు పెనుశాపంగా మారిన కంపుకొండ రాంకీ డంపింగ్ యార్డ్. రాంకీ ఆగడాలకు హద్దు అదుపు లేకుండా పోతోంది. నిబంధనలను వీరు అసలుకే పట్టించుకోరు. ప్రజల ప్రాణాలంటే వీరికి ఏమాత్రం లెక్కలేదు. తాజాగా చెన్నాపురం నుంచి తిమ్మాయిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిపైకి చొచ్చుకొచ్చి మరీ ప్రహరీ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఇంత జరుగుతున్నా Jawahar Nagar municipal corporation town planning అధికారులు కానీ, మేయర్ కానీ, స్థానిక నాయకులు కానీ పట్టించుకోకపోవడం ఎంతో బాధాకరం. పేదల ఇళ్లపై జేసీబీలతో దాడులు చేసి అక్రమాలపై ఉక్కుపాదం మోపామని చెప్పుకునే రెవెన్యూ యంత్రాంగం ఇటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు స్థానిక ప్రజలు. దీనిపై మున్సిపల్ కమిషనర్ వెంటనే చొరవ తీసుకుని జరుగుతున్న అక్రమ నిర్మాణాన్ని నిలిపివేసి ప్రధాన రహదారిని కాపాడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అమ్మో! ఇంత పెద్దదా?